హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది open land for sale in Mangalagiri అండి. ఇది మంగళగిరి నుంచి అమరావతి వెళ్ళే రాజధాని రోడ్డుకి దగ్గరలో వస్తుంది ఈ వెంచరు. మంచి ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అలానే ఈ వెంచర్కి ఆపోజిట్ అమరావతి క్రికెట్ స్టేడియం ఉంటుందండి. అలానే బ్యాక్ సైడ్ ఎన్ఆర్ఐ ఆసుపత్రి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ వెంచర్ కాడ నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే సచివాలయానికి 8 కిలోమీటర్ల దూరం అండి. అమృత యూనివర్సిటీ అవన్నీ దగ్గరగా వస్తున్నాయండి. ఇది అమరావతి రాజధానికి వెళ్ళే రోడ్డుకి దగ్గరగా వస్తుంది. అలానే మంగళగిరి మెయిన్ రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో వస్తుంది ఈ వెంచరు. ఈ వెంచర్ వచ్చి 30 అడుగుల రోడ్లు అండి. 200 గజాలు, 167 గజాలు ప్లాట్లు అవైలబుల్గా ఉండి, east facing and west facing అండి. 200 గజాల ప్లాట్ సైజులు వచ్చి 34, 53 అండి కొలతలు. 34 ఎడల్పు, లోతు వచ్చి 53 అండి 200 గజాలు. అలానే 167 గజాలకి 30 ఎడల్పు, లోతు వచ్చి 50 అండి. 167 గజాలు. West facing and east facing ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. చుట్టూ కాంపౌండ్ వాలు, అలానే ఆర్చి గేటు ప్రొవైడ్ చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులా చక్కని ప్లాంటేషన్ కూడా ఏర్పాటు చేశారు. ఇది రాజధాని వెళ్ళే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ వెంచరు. మంచి ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. ఎందుకంటే ఇది రాజధాని మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ వెంచరు. అలానే అమరావతి క్రికెట్ స్టేడియానికి కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దానికి ఆపోజిట్ వస్తుంది ఈ వెంచరు. అలానే ఎన్ఆర్ఐ ఆసుపత్రికి కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సచివాలయానికి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 30 అడుగుల రోడ్డు అండి. మీరు వీడియోలో చూస్తున్నది ఈ వెంచర్ అండి. మీకు ఎదురు కనపడేది మంగళగిరి కొండ అండి అది. ఈ వెంచర్ ఆపోజిటే అమరావతి క్రికెట్ స్టేడియం వస్తుంది. 30 అడుగుల రోడ్డు అండి. ఇలా ఆర్చి ప్రొవైడ్ చేస్తారు. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. రోడ్డుకి ఇరువైపులా చక్కని ప్లాంటేషన్ చేస్తుండారండి. కొలతలు వచ్చి 30 ఎడల్పు, లోతు వచ్చి 50 అండి. 167 గజాలు. అలానే 200 గజాలకి 34 ఇంటూ 53 అండి. 30 అడుగుల రోడ్డు. ఇది అమరావతి మెయిన్ రోడ్డుకి సెంటర్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలానే రాజధాని మెయిన్ రోడ్డుకి నియర్ బై వస్తుంది ఈ వెంచరు. సచివాలయాన్ని కూడా 8 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ భూగర్భ జలవనరులు, మంచినీళ్ళు అండి. ఇల్లు కట్టుకుంటానికి అనుకూలమైన స్థలం ఇది. ఇది మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. అలానే క్రికెట్ స్టేడియంకి ఆపోజిట్ అండి ఈ వెంచరు.
తూర్పు పడమట ఫేసింగ్ అండి ప్లాట్లు. మధ్యలో 30 అడుగుల రోడ్డు ఇచ్చారు. రెండు రోడ్లు వస్తాయండి. ప్రతి ప్లాట్కి 34 ఎడల్పు, లోతు వచ్చి 53 అండి. 200 గజాలు. అలానే 167 గజాలకి 30 ఎడల్పు, లోతు వచ్చి 50 అండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి వెంచరు, ఎందుకంటే మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. ఆ వీడియోలో కనపడుతుంది ఎన్ఆర్ఐ ఆసుపత్రి అండి. అది వీడియోలో చూపిస్తుంది అదంతా మంగళగిరి అండి. మంగళగిరి మెయిన్ రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది వెంచరు. వెంచర్కి చుట్టుపక్కల కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అలానే ఆర్చి ఒకటి.